అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆడబిడ్డ నిధి మహిళలకు 18,000 ఒకేసారి లేదా ప్రతి నెల 1500 ఎప్పటి నుంచి చేస్తారో వీడు డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఏంటనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఈ అకౌంట్ ఉండాలి. వీడియోని చివరి దాకా చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. నా వెనకాల కనబడుతున్న ప్రోడక్ట్స్ మన కొత్త షాపే. మనందరం కలిసి ఈ యొక్క షాప్ని మనం అభివృద్ధి చేయాలి. సో మీరు అందరూ సపోర్ట్ చేయండి. Unique trend smart gadgets Amazon, Flipkart కంటే మీషో కంటే తక్కువ రేటుకి అమ్ముతున్నాను. పైన వాట్సాప్ ఉంది కదా, దాంట్లోకి వెళ్తే మీ క్యాటలాగ్ ఉంటుంది, అక్కడి నుంచి ఆర్డర్ చేసుకోండి, మీ ఇంటి వద్దకే వస్తాయి. ఓకే, చూడండి, మనకి ఆడబిడ్డ నిధి మహిళలకు ప్రతి నెల 1500 లేదా ఒకేసారి 18,000. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూతని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలు కడితే చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆడబిడ్డ నిధి అని పెట్టి ప్రతి మహిళకి ఇంకా ఏ క్యాస్ట్ తారతమ్యం లేకుండా అందరికీ ఇద్దామని 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్న మహిళలకి ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధపడటం అయితే జరిగిందనమాట. అయితే ప్రభుత్వం ఈ యొక్క డేట్ని అయితే దసరాకు కానీ లేదా దీపావళికి కానీ అక్టోబర్లో రాబోతున్నాయి కదా మనకి దీపావళి అయితే ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని అమలు అయితే చేయబోతుంది అనమాట. సో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలి. అలాగే వయసు వివాహము అయ్యి అయితే ఉండాలి, 19 సంవత్సరాలు దాటి ఉండాలి. అలాగే ఖచ్చితంగా కొత్త ration card, smart ration card వచ్చింది కదా, అది కలిగి ఉండాలి. అలాగే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI link ఉండాలి, ఆధార్ కార్డు కూడా లింక్ అయి ఉండాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో వయసు మించిన ఒకవేళ ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగి ఇంట్లో ఉన్నా, లేదంటే ఏదైనా ఉద్యోగం చేస్తున్నటువంటి, లేదా నిరుద్యోగ భృతికి ఒకవేళ అప్లై చేసుకోవాలనుకుంటే వారికి ఈ పథకానికి అయితే అనర్హులైతే అవుతారనమాట. నిరుద్యోగ భృతి ప్రతి నెల 3,000 ఇస్తున్నారు కదా, ఒకవేళ దానికి అప్లై చేసుకుంటే దీనికి అప్లై చేసుకోకండి. ఒకవేళ అది రాదు అనుకుంటే మీకు దీన్ని అప్లై చేసుకోండి. మనకి చక్కగా ఇదైనా 18,000 అయినా వస్తుంది, అదైతే మినిమం 36,000 దాకా రావటం అయితే జరుగుతుంది అనమాట. సో ప్రభుత్వం దీన్ని అమలు చేసే టయానికి ఏదైనా మీరు ప్రభుత్వ ఉద్యోగం కానీ లేదా ఏదైనా గ్రామీణ స్థాయిలో 10,000 రూపాయల ఉద్యోగం కానీ మీరు చేస్తున్నట్లయితే మీకు ఈ డబ్బులు మ్యాక్సిమం వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం లేదు. మీకు ఎటువంటి ఉద్యోగం లేకుండా ఇంట్లో ఖాళీగా ఉన్నట్లయితే మీకు ప్రభుత్వం అయితే ఈ పథకం అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుంది అనమాట. సో డ్వాక్రా మహిళలకు ప్రోత్సహించడానికి కూడా కొన్ని లక్షలు అయితే ఇస్తుంది. ఒకవేళ మీరు GST లాంటివి పెట్టుకున్నా కూడా మీకు ఈ పథకానికి అనర్హులుగా చేసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల ఉన్న ప్రోడక్ట్స్ క్యాటలాగ్ వాట్సాప్లో ఉంది, దానికి సంబంధించిన ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంది. చక్కగా చూసి ఆర్డర్ చేసుకోండి, మీ ఇంటి దగ్గరికే ప్రోడక్ట్స్ వస్తాయి. Thank you.